హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవి కూడా మీకు మష్రూ శారీస్లో సో డ్యామేజ్ శారీస్ అయితే ఇంకొన్ని కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. సో చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అయితే వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా వచ్చేసి. ఇలాగ బర్డ్స్ డిజైను, సో మనకి డార్క్ మెరూన్లో మనకి బొట్టు కలర్ అయితే వస్తుందండి కలర్ కాంబినేషన్. అండ్ మిస్టేక్ అనేది కూడా ఇదిగోండి ఇక్కడ వస్తుంది. మిస్టేక్ పార్ట్ అనేది చూసుకోండి, అంటే కొంచెం పళ్ళు నియర్ బై వస్తుంది కొంచెం మీకు, అంటే పైన కాబట్టి మరి చూసుకొని తీసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది. సో ఏదైనా ఒక చోటే వస్తుంది మిస్టేక్ ఆల్మోస్ట్ వస్తే కనుక, ఓకేనా. ఇప్పుడు నేను చూపించిన ప్లేసే వచ్చింది, పైన వచ్చింది అది కూడా బోర్డర్లో. సో చూసుకొని నచ్చితే కనుక తీసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే ఇస్తాడు. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ వచ్చేసి మీకు. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మీకు అండ్ జస్ట్ ఓన్లీ 1599లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఇలా పేమెంట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఇలా వస్తుందండి. కలర్ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి, ఓకేనా. డ్యామేజ్ శారీస్ మనకి ఇలా వస్తుంది, స్వాన్ డిజైన్ లాగా వస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి పైన కింద సేమ్ యాస్టీజ్ బోర్డరు. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి దీనిలో వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. దీనిలో కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తా మిస్టేక్ ఎక్కడైనా ఉందా ఏంటా అనేది కూడా. సో ఇన్ కేస్ నాకు కనపడకపోయినా నేను ప్యాక్ చేసేటప్పుడైనా చెక్ చేసే పంపిస్తానండి, ఇబ్బంది ఏం లేదు. సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. జస్ట్ ఓన్లీ 1699లోనే ఇచ్చేద్దాం ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి అండి ఇలా వస్తుంది శారీ డిజైను, కలరు మొత్తం డార్క్ మెరూన్ షేడ్, ఇది కూడా బొట్టు కలర్ వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళు అనేది మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మష్రూ సాటిన్స్లో మనకి మిస్టేక్ శారీస్. అండ్ దీనిలో కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము, ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి, బ్లౌజ్ అనేది ప్లెయినే ఇచ్చేస్తాడు, ఈ విధంగా ఉంటుంది బ్లౌజు. సో శారీ అయితే సూపర్ ఉంది. నచ్చితే కనుక ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే మీకు ఈ శారీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ 1899లో వచ్చేస్తుంది మనకి ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బ్రింజాల్ వైలెట్ అయితే వస్తుంది కలరు, సూపర్ ఉందండి అసలు శారీ అయితే. బట్ దీనిలో మనకి మిస్టేక్ అనేది ఇదిగోండి పళ్ళులో వచ్చింది మిస్టేక్. ఇట్లా పైకి ఇట్లా చూపించా, ఇది మిస్టేక్ అండి, పళ్ళులో ఉంది మిస్టేక్, ఒకసారి చూసుకోండి. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తున్నాడండి. అలాగే శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. సో చిన్న మిస్టేక్ అయితే ఉంది, పళ్ళులో వస్తుంది, అది కూడా మీరు చూసుకొని నచ్చితే కనుక డిజైను అండ్ కలరు సో ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ లిమిటెడే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. వీటిలో వచ్చేసి 1799కి ఇచ్చేద్దాం ఈ శారీ.
అలాగే మరొక శారీ అండి, ఇదిగోండి ఇలాగా నెమలి పింఛం కలర్ అంటారు చూసారా, peacock blue colour combination, extraordinary. మొత్తం మీనా వస్తుంది శారీ అంతా కూడా మీనా డిజైను. సో మీకు స్లోగానే చక్కగా నీట్గా క్లియర్గా చూపిస్తున్నా, వీడియో కూడా అబ్జర్వ్ చేసుకొని, సో మీరు కూడా కొంచెం క్లారిటీగా వీడియో అనేది పర్ఫెక్ట్గా చూసుకొని తీసుకోండి. ఓకే, ఇదిగోండి ఇలా వస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉన్నా కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో స్కిప్ చేసే మెంటాలిటీ అయితే కాదు, ఏది ఉన్నా కానీ క్లియర్గానే మీకు చూపిస్తాను, చెప్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అలాగే సో ఇందులో అయితే మనకి మిస్టేక్ అయితే ఇక్కడ ఏం కనిపించలా, బట్ ఇక్కడ మాత్రం ఒక చిన్న పోగుపోయింది. ఇదిగోండి ఇలాగ ఇలాంటివి ఏదైనా చిన్నవి ఉంటే మనకి స్కిప్ అయిపోతూ ఉంటాయి, కనపడవు. దాన్ని ఏం చేస్తారంటే మీరు వీడియోలో చూపించలేదు అని అంటారు. అలాంటివి ఉన్నప్పుడు ఇప్పుడు వీడియో చేసేటప్పుడు స్కిప్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలాంటివి చిన్న చిన్నవి వస్తాయనే మనకి ఈ ప్రోడక్ట్ ఈ ప్రైజెస్లో రావడానికి కారణం. ఓకేనా? పెద్ద పెద్ద అయితే సో ఈజీగా కనపడతాయి అన్నమాట. చిన్నవి ఉంటాయి కాబట్టి మనకి కనపడవు తొందరగా. సో అలాంటివి ఒకటి అర వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతాను పర్వాలేదండి అనుకుంటేనే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత క్వశ్చన్ చేయొద్దు, రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. పెద్ద మిస్టేక్స్ అయితే నేనే చూపిస్తా చెప్తానండి, ఇబ్బంది అయితే ఏం లేదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. సో ఈ విధంగా అయితే వస్తుంది శారీ వచ్చేసి. చూడండి ఎంత బాగా ఇచ్చాడు, మంచి mehndi green, dark green and bandhani వస్తుంది శారీ డిజైన్ అంతా కూడా. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. సో ఒక్కసారి చెక్ చేద్దాం, ఇది కూడా ఏమైనా మిస్టేక్ ఉందా ఏంటా అనేది. సూపర్ ఉందండి డిజైన్ కాన్సెప్ట్ అయితే, మంచి మెహందీ గ్రీన్ వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ మనకి శారీలో అయితే ఏం కనిపించలేదండి మిస్టేక్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి కట్టు చెంగు దగ్గర మాత్రం మిస్టేక్, ఇది కట్టు చెంగు పార్ట్, ప్లెయిన్ పార్ట్. ఓకేనా? అలాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయినే వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు. ఇక్కడ మాత్రమే మిస్టేక్ అండి, అది కూడా ఇది అసలు పెద్ద మ్యాటరే కాదు. సో నచ్చితే తీసేసుకోండి మిస్ అవ్వకుండా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ ఒక్కొక్కటే వస్తాయి. వీటిలో వచ్చేసి ఎక్కువ కూడా లేవు, జస్ట్ ఓన్లీ 1899కి ఇచ్చేద్దాం ఈ శారీ వచ్చేసి. ఓకే, బాందినీలో మనకి the best sari అండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మ్యాంగో ఎల్లో లాగా అనిపిస్తుంది, ఆరెంజ్ షేడ్ లాగా అనిపిస్తుంది నాకు. సో మీరే చూసుకోండి కలర్ అనేది, బట్ శారీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. డిజైన్ వైజ్గా కూడా అండి సూపర్ ఉంది. పికాక్ వస్తుంది, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు ఇస్తున్నాడు, ఎంత బాగుందోనండి చీర అయితే. డిజైన్ కూడా అదిరిపోయే డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్, సూపర్ అంటే సూపరు. అండ్ నాకు తెలిసి I think orange yellow mixing లాగా నాకు మ్యాంగో షేడు చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది మిస్టేక్ అనేది, కట్టు చెంగు దగ్గర ఎడ్జ్ పార్ట్లో మిస్టేక్ అండి, ఎడ్జ్ పార్ట్లో మిస్టేక్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఎడ్జ్లో మనకి కట్టు చెంగు దగ్గర వచ్చిందనమాట మిస్టేక్ అనేది. సో మిస్ అవ్వకుండా తీసేసుకోండి. ఇది కూడా మనం 1899కి ఇచ్చేద్దాం. మిస్టేక్ లేకపోతే 2000 అండి యాక్చువల్గా దీని ప్రైస్.
అలాగే మరొక డిజైన్ అండి, ఇది కూడా మనకి పింక్, బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంది, సూపర్ ఉంది. ఈ శారీ కూడా చూడొచ్చు పింక్ షేడ్లో. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బార్డర్ అయితే ఇచ్చేస్తున్నాడు. పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు శారీ ఒక్కసారి చూద్దాం, చెక్ చేద్దాం మిస్టేక్ ఏమన్నా ఉందేమో. సో ఆల్మోస్ట్ లేదు దీనిలో అయితే మాత్రం. మళ్ళీ నేను ప్యాక్ చేసేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసే మీకు పంపించడం అయితే జరుగుతుందండి, ఇబ్బంది అయితే ఏముండదు. సో అంటే మరీ పెద్దవి వస్తే నేను చెప్తాను, చిన్నది ఏదన్నా ఒకటి అర వస్తే అడ్జస్ట్ అవ్వండి, దాన్ని మనం పెద్ద క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే వచ్చిన ప్రోడక్ట్ అదే కాబట్టి, అందులో ప్రోడక్టే కాబట్టి, డ్యామేజ్ ప్రోడక్ట్ కదా. 1899 శారీ కాస్ట్. అలాగే మరొకటండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ ఆరెంజ్ వస్తుంది శారీ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి. అండ్ డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి డిగిరి డిజైన్ లాగా ఇలా వస్తుంది, మొత్తం వీవింగ్ అండి, మంచి డార్క్ వస్తుంది. ఆరెంజ్ షేడ్లో కూడా మనకి డార్క్ ఆరెంజ్ షేడ్. ఒక్కసారి ఇది కూడా మనం క్లియర్గా చూద్దాము. సో ఈ విధంగా ఉంటుంది శారీ అయితే మనకి ఇలాగా. దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చింది, మిస్టేక్ పార్ట్ అయితే ఇదండి. ఇందులో మిస్టేక్ అయితే ఇక్కడ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చేస్తాడండి, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. ఓకేనా? సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఈ శారీ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1699లో వచ్చేస్తుంది. ఇదండి price, 1699 sari cost. And next one అండి పైన. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా చూడండి ఎల్లో కలరు, ఇది కూడా డిఫరెంట్ ఎల్లో చూడండి ఎంత బాగా ఇచ్చాడు. మొత్తం కూడా మనకి ఎంబోజీ డిజైన్ లాగా వస్తుంది శారీ అంతా, సాటిన్తో మనకి డిజైన్ కాన్సెప్ట్ అనమాట. చూడండి మొత్తం శారీ డిజైన్ అంతా సాటిన్ వచ్చేస్తుంది అండ్ ఇలా ఉంటుంది. ఓకే, దీనిలో కూడా మనం ఒక్కసారి చెక్ చేసేద్దాము ఎలా ఇచ్చాడు ఏంటనేది. అండ్ మిస్టేక్ పార్ట్ అనేది మెయిన్గా చూస్తాను. అండ్ నాకు దీనిలో అయితే ఏమీ కనిపించలేదండి మిస్టేక్ అనేది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ వస్తుంది, సాటిన్ బ్లౌజే వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. సూపర్ ఉందండి ఇది కూడా మనకి చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ కూడా ఏంటంటే ఒక్కొక్కటి అన్ని వందల చీరల్లో కనిపించేది మనకి ఒక్కొక్క చీరే వస్తున్నాయి ఇట్లాంటివన్నీ కూడా. అండ్ 1899కి ఇచ్చేద్దాం ఈ సారీ కూడా. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ నన్ను ప్రైజెస్ అడగొద్దండి దయచేసి, నేను మళ్ళీ చెక్ చేసి చెప్పాల్సిందే మీకు. సో ఇప్పుడు కనిపించింది కాబట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ పళ్ళులో వచ్చింది. ఇదేం చేస్తారంటే ఇక్కడ వరకు మీరు కట్ చేసేసుకొని జిగ్జాగ్ చేయించుకుంటే క్లియర్ అయిపోతుంది ఆ మిస్టేక్ అనేది కూడా, ఇంకెక్కడా లేదండి. ఓకేనా, ఇది మిస్టేక్ వచ్చింది దీనిలో. 1899కి అయితే వస్తుందండి ఈ శారీ వచ్చేసి. ఇది ఓవరాల్గా శారీ లుక్. ఓకేనా. అలాగే నెక్స్ట్ అండి మరొక శారీ ఇలా డిజైన్ వస్తుంది, పికాక్ డిజైన్ మంచి మెహందీ గ్రీన్లో. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు ఇందులో వచ్చేసి. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 1499కే వచ్చేస్తుందండి. ఇదండి ప్రైస్ అయితే 1499లో అవైలబుల్గా ఉంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇదిగోండి, ఇలా వస్తుంది. Lavender colour combination sari design అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇది కూడా మనకి ఇదిగోండి, పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు లాగానే ఇచ్చాడండి ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ యొక్క డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇదండి టోటల్గా శారీ డిజైన్ వచ్చేసి మీకు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1499లో వస్తుంది. 1499 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి గ్రీన్ అండి. గ్రీను ఇలాగా వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇలా వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, ఇది ఆర్గాంజా బ్లౌజ్ వస్తుంది మనకి, సాఫ్ట్ ఆర్గాంజా మోడల్ వస్తుంది బ్లౌజు. అండ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. అండ్ శారీ కూడా మనకి కొంచెం అంటే టిష్యూ ప్లస్ జార్జెట్ రెండు మిక్సప్ లాగా ఉంది. ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉందండి ఈ కాంబినేషన్ వచ్చేసి. ఇందులో కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం మిస్టేక్ ఉందా లేదా ఏంటనేది. అండ్ శారీ వైజ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. శారీ అయితే మాత్రం సూపర్. అండ్ మిస్టేక్ కూడా ఏమీ లేదు. అండ్ బ్లౌజ్ చెప్పాను కదా, ఇలాగా ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు 1999 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ టోటల్గా ఫాలింగ్ స్టైల్ ఉంటుంది మెటీరియల్ కూడా మీకు. 1999 పడుతుంది శారీ కాస్ట్. ఇదండి ప్రైస్ వచ్చేసి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా పేమెంట్స్ వేసి అడ్రస్ పెడితే మీకు కొరియర్ చేసేస్తాం.